Hi friends, welcome to our channel Thulasi. అమ్మ ఇటు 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 ఎటు పోతున్నావు? ఆ ముందానే నేను వీడియో ఆన్ చేస్తే వెళ్ళిపోతుంది. ఓకే చెప్పు.
చెప్పు.
Hi friends, welcome to our channel.
Hi friends. ఏ నాకు రాదు, నువ్వు అటు పెట్టకు.
చెప్పు, ఏం కాదు చెప్పు. Hi friends, welcome to our channel Thulasi Indu vlogs. చెప్పు.
నాకు రాదు కానీ
Thulasi indu Rani vlogs అని చెప్పాలి.
Vinayaka Chavithi శుభాకాంక్షలు చెప్పాలి.
ఏమైంది?
వినాయక చవితి శుభాకాంక్షలు.
సరే, మీ అందరికీ
వినాయకుల చవితి శుభాకాంక్షలు అందరికి.
చెప్పు. ఓకే ఫ్రెండ్స్, indu చెప్పు నువ్వు కూడా. అందరికీ హ్యాపీ వినాయక చవితి
హ్యాపీ శుభ ఛీ హ్యాపీ వినాయక
ఆఫీస్
శుభాకాంక్షలు అంటుంది.
చవితి, Happy Vinayaka Chavithi Chavithi.
Happy Vinayaka Chavithi friends, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోండి. అండ్ మేము కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చూసారుగా నా అవతారం, నేను శారీ కట్టుకున్నా.
ఇప్పుడు ఇంకా ఇందును కూడా రెడీ చేస్తా.
నేను
రెడీ చేసినాక మళ్ళీ కనిపిస్తా.
ఇదిగోండి మేమిద్దరం రెడీ అయినాము. అండ్ indu ఏమో తెలిసిందే కదా, బద్ధకం చాలా, అందుకే రెడీ అవ్వలేదు.
అమ్మ తర్వాత రెడీ చేస్తా, తర్వాత రెడీ చేస్తాను, ఇంకా రెడీ చేయలేదు.
కాదు ఫ్రెండ్స్, అసలు నేను చెప్పేది మీరు వినండి, ఆమె కావాలనే రెడీ అవ్వలేదు.
లేదు
అవును ఫ్రెండ్స్, indu గురించి తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుంది, తెలియని వాళ్ళకి నన్ను తిట్టుకుంటారు. ప్లీజ్ నన్ను తిట్టకండి, నేను చెప్పేటి అన్ని నిజాలే, కొంచెం నన్ను అర్థం చేసుకోండి.
అమ్మ చూడు, చెప్పు నువ్వు
అండ్
అవును మరి కాలు కూస్తున్నాయి అన్నావు కదా, ఎంతసేపు కూర్చున్నావు కదా.
చూడు నా కాలు ఫ్రెండ్స్,
చూడు అమ్మ ఇందాక
నేను రెడీ
నాకు
ఏమన్నది?
చేస్తున్నప్పుడు రెడీ చేయించుకున్నావా?
నా కాళ్ళు గుంజుతున్నా నేను పూజ చేస్తున్నా మంచిగా, ఇంత మంచిగా రెడీ అయ్యి అన్ని అబద్ధాలు చెప్తుంది
లేదు ఈమె రెడీ అవుతాను అన్నది, తర్వాత నన్ను
సరే సరే ఇప్పుడు చేస్తలే.
ఆమె. ఓకే మళ్ళీ రెడీ చేస్తావా ఇప్పుడు?
ఇప్పుడు చేసినాక మళ్ళీ చూపిద్దాన్ని.
చేస్తుంది.
ఇప్పుడు చాలా టైం తిన్నాకంట, మేమందరం వండుకున్నాక ఆమె రెడీ చేసి ఫోటోలు దింపుతుంది కదా.
తిన్నాక చే చేపిస్తా.
నేను ఒక్కదాన్ని ఉండాలా ఇంకా?
ఓకే ఫ్రెండ్స్, మరి మేము పూజ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మా Ganeshudu ఎట్లా ఉన్నాడో మీకు చూ చూపించబోతున్నాం ఇప్పుడు. ఓకే పద పోదాం.
Okay start.
బొట్లు పెట్టలేదు నేను.
సో డెకరేషన్ అయితే ఇట్లా చేసినాం అన్నమాట మేము మంచిగా. వావ్, అసలు ఎంత బాగుందో కదా Ganeshudu. అంటే క్లాతే అది తెచ్చినాం అన్నమాట. అండ్ పీట అమ్మ రెడీ చేసింది. ముగ్గు ముగ్గు కదా అది, ఓం ఓమే కదా అమ్మ, ముగ్గా. ఓకే, Ganeshuడిని పెట్టడానికి
ఇంకా పెట్టలే, పూలు పెట్టాలి, ఇంకా పూలు పెట్టి పెట్టాలి.
ఇప్పుడు అంటే డెకరేట్ చేస్తున్నాం ఇంకా. వావ్, ఎంత బాగుందో అసలు. పెట్టేసినాం Ganeshuడు, అంటే నాన్న పెట్టాడనమాట ఇప్పుడే. వావ్ బాగుంది. అంటే ఈసారి మేము కలర్స్ ఇది తేలేదు, మట్టి Ganeshuడిని.
పోయినసారి కూడా రాలే.
పోయినసారి కలర్స్దే అనుకుంటా.
లేదు.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఆ వీడియోకి వెళ్ళి చూడండి. అండ్ Ganeshudu ఎలా ఉన్నాడో కమెంట్ చేయండి. చూడండి ఎలా పెడుతున్నాడో, నైస్, బాగుంది చిట్టి Ganeshudu. వెనకాల Ganeshudu, ముందు Ganeshudu. రెడీ చేస్తున్నాడు నాన్న Ganeshuడిని, అంటే బొట్లు అవి పెడుతున్నాడు, ఫ్లవర్స్ అవన్నీ.
పక్కచర్ తీసినావా indu? నన్ను చూపి. ఫ్రెండ్స్, నేను ఎట్లున్నానో, నా శారీ ఎట్లుందో మీకు నచ్చినట్టయితే, నచ్చినా నచ్చకపోయినా మీరు కామెంట్ పెట్టండి. నేను ఇంత మంచిగా రెడీ అయినందుకు ఫ్లవర్స్ పెట్టుకుంటా. ఫ్రెండ్స్, అమ్మ పసుపుతోటి ఏమో చేస్తుంది, అదేంటో నాకు కూడా తెలీదు.
కొంచెం చెప్పలేము.
ఆ, అమ్మ ఏంటి చూపి, అదేంటిదో ఇక్కడ చూపి.
అదే పసుపు.
సేల్ చేసుకోవచ్చు, సామాన్స్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ వస్తుంది.
ఆ, నీ చేతి కనిపిస్తుంది. అరే ఇది అదేంటమ్మా?
ఇది అది అది గౌరమ్మ అంటది.
గౌరమ్మ ఎందుకు పెడతారు వినాయకుడి దగ్గర?
పెట్టాలి. అట్లా మరి పెట్టినావు ఇది.
ఫ్రెండ్స్ మీ
శివుడు వాళ్ళ మమ్మీ.
హాయ్ బాబాయ్.
హాయ్.
ఫ్రెండ్స్, మా బాబాయ్. హాయ్ బాబాయ్.
హాయ్.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ దీన్ని సో ఫ్రెండ్స్, ప్రసాదాలు అయితే మేము సమర్పిస్తున్నాం వినాయకుడికి. మొత్తం ఐదు రకాలు. ఒకటి దాన్ని ఏమంటారు, గుండ్రాల పాయసం,
పాయసం.
గుంటాల పాసం.
గుండ్రాల పాయసం, యాపిల్స్, బనానాస్, ఇంకా అవి
ఎలక్కాయ ఎలక్కాయ.
ఎలక్కాయ. నాకేదో తెలీదు ఆ ఫ్రూట్ నేమ్, బాబాయ్ చెప్తున్నాడు. అండ్ ఇంకొకటి అది ఏంటో తెలీదు మాకు. మీకు ఎవరైనా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే
తెలిస్తే కామెంట్ చేయండి. తెలిస్తే కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ఓకే బాబాయ్.
లడ్డు ఎట్లా పెడుతుంది?
లడ్డు
కవర్ తీసుకోండి అలా.
ఏం తిన్నావమ్మా నువ్వు?
లడ్డు పెడుతున్నారు.
అన్న కింద పెట్టనా అన్న పడిపోతుంది.
నేను ఇట్లా దారం కట్టింటే బాగుండు.
అరే అక్కడ Ganesha ఉడు పట్టుకోలేకపోతుండు. మొత్తానికి దీపారాధన Ganesha ఉడికి దీపారాధన చేస్తున్నాడు నాన్న. అండ్ అక్కడ బియ్యం ఎందుకు పెట్టినావమ్మ నువ్వు?
అవి పెడదాం అంటే వద్దంటాడు మేము.
బియ్యం అవి కూడా పెడతారా దేవుడికి? ఓహో,
ఆర్పేయాలి.
మంచిగా మంచిగా
అర్పియాలా? సమర్పించాలా అర్పియాలా?
ఆర్పేయడం అంటే
ఆహా, ఆర్పేయడమా?
అది ఇది వస్తలేదు కదా, ఇది వెనకన్నా నా పెట్టకూడదు.
ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై
ఇంకొకసారి.
జై
జై గణేష్ మహారాజ్కే జై అను.
అయ్యో.
కొట్ట. ఇప్పుడు ఏంది మరి?
ఫైనల్లీ పూజ ఇంత మంచిగా జరుగుతుందన్నమాట. కాకపోతే కొంచెం లేట్ అయింది. అయినా అందరు ఈ టైంకే పెడతారు కదా, సెవెన్ అవుతుంది, seven eight eight thirty.
మంచిగా మొక్కు.
So పూజ ఇట్లా జరుగుతుంది మంచిగా ఆనందంగా. నెక్స్ట్ నువ్వా?
నేను మొక్కుతా.
నువ్వు తీస్తావా? నువ్వు గుంగిలు తీస్తావా?
అమ్మో పెద్ద ప్లానింగే. One two
అమ్మ హండ్రెడ్ది వందది అమ్మ.
three four five. Nice. Okay next నేనే. Thulasi హండ్రెడ్ the. Five తీస్తా ఇప్పుడు. అంటే
ఎంత
ఓకే
చాలా
చాలా ఇప్పటికైతే ఆకలి అవుతుంది.
సరే.
సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీటెడ్.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే
చాలా అంటే చాలా మంచిగా జరిగింది. అండ్ అమ్మ నాకు ఇది ఎందుకు మాది లా లాస్ట్ ఇయర్ చేసిన వీడియో చూడండి.
పెట్టుకున్నా సరే కొందరు పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోరు.
అప్పుడు అమ్మ వాళ్ళు కూడా విలేజ్కి వెళ్ళారు. మేము రవి మామ వాళ్ళు గణేషుని నిమజ్జనం చేయడానికి తీసుకువెళ్ళినాం.
అవును.
ఓకే
ఈ టవల ఇంకే మామూలుగా పెద్దగా అవుతుంది.
ఏంటి ఏంటిది ఇంకా ఫ్రెండ్స్ ఈమె ఇంతే వీడియో పెట్టినామంటే ఇంకేదో ఒకటి మాట్లాడుతుంది, కానీ చిన్నగా మాట్లాడుతుంది ఇంకా కదా.
ఇవి పెడతా అంటే వద్దాను.
అవి ఎందుకు పెడతారు ఇంతకీ?
పెడతారు, నేను పెట్టి తినమైన కోసం పెడతారు.
అసలు గణేశుడు అయితే బాగున్నాడు చూడ్డానికి మంచిగా. వెనకాల ఒక గణేశుడు, ముందు ఒక గణేశుడు, బాగుంది. నైస్ స్వీట్, నాకు ఇష్టమైన స్వీట్ ఫ్రెండ్స్ ఇది.
ఏం కాదు, వచ్చిన కాడికి ఇట్లా ఆత్రం ఆత్రం పెట్టేసినాం.
నాకు ఇష్టమైన ఫ్రీ స్వీట్.
తినవిట తీసుకొని
అమ్మ నేనెందుకు తింటామా అది చెప్తున్నా, ఇష్టమైన స్వీట్ అని.
మరి నువ్వే చెప్తున్నావు.
ఫ్రెండ్స్ మీకు కూడా ఎవరికైనా
ఇందును కావాలి పెడతా ఈడ నేను.
<laughs> నేనేం తినను ఫ్రెండ్స్, అట్లా ఎవరైనా తింటారా?
indu కూడా మొక్కుతుంది కానీ తర్వాత మొక్కుతుంది ఇంకా.
ఆమె ఏమంటారు శారీ కట్టుకోమంటే కట్టుకోలే ఫ్రెండ్స్.
కాలు చేతులు కూర్చున్నాక
ఆమె ఏంది ఇట్రా అమ్మ ఇట్రా, ఎందుకు కట్టుకోలే చెప్పు శారీ.
అంటే
అమ్మ కట్టలే.
ఇంకా టైం అయితే టైం అవుతుందని చెప్పినా కానీ
అవును ఫ్రెండ్స్ అసలు టైం అసలు సరిపోలేదు, మొత్తం పొద్దున్న నుంచి ఉరుకులాటనే ఉంది మాకు అసలు, అందుకే వీలవ్వలే. ఎందుకు అంటే నాకు కొంచెం ఆతృత ఎక్కువ గట కదా, అందుకే నేను అమ్మని ఇబ్బంది పెట్టి మరీ కట్టుకున్నాను ఫొటోస్ దిగడానికి.
సరే కట్టిస్తే ఇప్పుడు కట్టిస్తారు.
కానీ టైం ఇప్పటికే ఇంత అయిపోయింది, దిగుతానో లేదో తెలీదు.
నువ్వంటే కంపల్లాగా తల్లి అది సైలెంట్ ఉంటుందని నేనేమంటున్నాను, చెప్పినట్లు వింటది indu.
అంటే నేను విననా?
ఆ, చూడు, నువ్వు వినవని అర్థం అది.
నీవు వింటావు కానీ
సో ఫైనల్లీ indu అయితే శారీ కట్టుకుంది ఫ్రెండ్స్ మొత్తానికి. ఎంత వద్దొద్దన్నా మేము అట్లనే వినలేదు, అట్లనే ఏ సారీ శారీ కాదు, హాఫ్ హాఫ్ శారీ. అంటే శారీ ఇంకా ఏమంటారు indu, నువ్వు శారీ ఎందుకు కట్టుకోలేదు చెప్పు?
అది ఇంకా బ్లౌజ్ అవ్వలేదు.
అది అనమాట, బ్లౌజ్ అవ్వలేదు, సో అందుకే శారీ కట్టుకోలేదు, హాఫ్ శారీ కట్టుకుంది.
నాకు.
అమ్మో తీస్తుంది. Two three four five six seven eight nine ten. Oh good girl Indu, చాలా బాగున్నావు నువ్వు ఈరోజు. చెప్పు ఇంకా.
Thank you. నాకు చూపి మొత్తం
ఓ
బాగుందా?
చాలా బాగున్నావు indu నిజంగా. హాయ్,
హాయ్,
నైస్,
బాగుందా ఫ్రెండ్స్ నేను?
బాగున్నావు బాగున్నావు నిజంగా. నాది శారీ, నీది హాఫ్ శారీ. ఫ్రెండ్స్ indu ఎలా ఉందో కామెంట్ చేయండి. And okay
Okay friends, happy Vinayaka Chavithi అందరికీ.
ఓ ఇప్పుడు మంచిగా చెప్తున్నావు మనస్ఫూర్తిగా, హార్ట్ఫుల్లీ, అంతేనా?
ఓకే, బాయ్. అయితే
స్టార్టా? చెప్పాలి రికార్డింగ్ అయితే. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ గణేషుని అయితే మేము ఇవాళ తీయబోతున్నాం అనమాట. అంటే నిమర్జనం చేయబోతున్నాము. ఒకసారి మంచిగా గణేష్ని చూపి దగ్గరకు వచ్చి. ఇంకా వెళ్ళిపోతున్నాడు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు. ఇక లడ్డు, అమ్మ లడ్డు కూడా వేసేస్తారా?
లడ్డు మనం తీసుకుందాం, ఏం
Thulasi
వేలం పాట వేలం పాట పాడండి.
చేయాలి?
అంటే నేను మర్చిపోయినా.
అక్కడ చూడు, ఓడేమంటాడు చూడు.
ఏంటిది నాకు కూడా తెలుసు కానీ నేను మర్చిపోయినా అంతే.
వేలం పాట.
సో ఫ్రెండ్స్ మీ ఇంట్లో కూడా మేమైతే ఫైవ్ డేస్కి తీస్తున్నాము. మీరు ఎన్ని డేస్కి అమ్మా? ఫైవ్ మొత్తం ఎన్ని రోజులకి? ఎక్కువ డేస్.
లెవెన్ నైన్ త్రీ ఫైవ్
అవును, లెవెన్ లాస్టా? లెవెన్ లాస్టా?
పదకొండు రోజులు, పన్నెండు రోజులు, పదకొండు రోజులు, పన్నెండు.
పదకొండు పన్నెండు. సరే మాకంత కరెక్ట్గా తెలియదు, మీరు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
అయినా ఎక్కువ రోజులు ఉంచుతలేరులే, ఐదు రోజులకే తీసేస్తుండ్రు మన ఊర్లలో.
అండ్ మేము అవును మేమైతే ఫైవ్ డేస్కి తీయబో తీస్తున్నాము ఇప్పుడు. తీద్దామా? ఇంకా తీసే ముందు ఏమన్నా అరుస్తారా లేకపోతే
తీద్దాం తీద్దాం.
చెప్తాం.
తీద్దామా? ఏమో చెప్తారు, చెప్తలేరేమి.
నాన్న పట్టుకుంటాడు నాన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై
ఇప్పుడే పెట్టిరు కదా, గట్టిగా అరచాలి.
జై బోలో. అది అందరూ వండుకుంటారు.
ఏం లేదు, ఆ టైం కుదరలేదు పోతున్నా.
ఏం కాదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై
చాలు. ఇంకా ఏమంటారు అంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు ఎప్పుడు.
ganapati బప్ప ganapati బప్ప.
ఓరియా
ఓకే డన్. అమ్మా పొమ్మని చెప్పు నాన్న.
అమ్మా
పా పిలుస్తా నాన్న.
ఆ కవర్ ఉంది. అగ ఇవల్ల కవర్
ఇవన్నీ తీ సైడ్ పెట్టాలా? అమ్మ వాటర్ ఇవి కూడా వేస్తారు కదా, ఏమన్నా
కవర్ కాడ పెట్టింటి తేజ కవర్ తేజ దాంట్లో వేసుకో.
ఇదా? సరే పట్టు. ఇవి ఇవి కూడా వేస్తారు.
అవి ఎందుకు వేస్తావు? తినవా అవి?
అవన్నీ చెత్త ఆడేయచ్చు
అంటే
ఫ్రూట్స్ తినవా Thulasi నువ్వు?
ఇంకా పూలు ganapati లడ్డు అన్నేసారు అక్క, లడ్డు అన్నేసారు.
పట్టుకో పట్టుకో.
కనీసం అది నాకు బాగా గుర్తుంది కదా indu.
హ్మ్, అవును.
ఫ్రెండ్స్ indu indu ఫ్రేమ్లోకి రావట్లేదు, ఎందుకో మీరు కామెంట్ చేయండి.
పైన కూర్చుంటుంది.
ఇది ఇట్లా తీసుకోతావు దాని బయట
అదే Thulasi
ఫ్రెండ్స్ నేను చూపిస్తాను ఒకసారి కెమెరా అట్లనే అట్లనే ఇయ్యి. నేను it's okay, నేను ఏం అనుకోను. అంటే పాస్ చేసి నేను నేను నీ ఫేస్కి పెట్టి బ్రైట్నెస్ పెట్టి అప్పుడు చూపిస్తాను. నువ్వు పాస్ చేయి,
అది
పిలుస్తుంది చూడమ్మ.
నువ్వు పాస్ చేయి. హాయ్ రే Indu,
బయట
Hi.
how are you Indu?
అక్కడ బస్తా కదా బస్తా
Hi మామా,
Fine.
సరిపోతుంది అమ్మ, సరిపోతుందా?
బాయా? బాయ్ బాయ్ అంటున్నావు నువ్వు మరి.
హాయ్.
హాయ్ హాయ్ అండి.
అదే సరిపోతుంది, అదే ఉంటా.
Hi friends.
మామ నువ్వు చెప్పిట్లా హాయ్ అండి, నేను మీ జనార్దన్.
అవి వస్తున్నాయి.
తీసుకెళ్ళేటప్పుడు అయితే మొక్కుతారు కదా అనేసి ఇంకా లైన్గా అందరూ మొక్కుతున్నారన్నమాట.
రెండు రూపాయలు రెండు రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడో
నెక్స్ట్ indu, indu మంచిగా మొక్కు indu. ఇగో నువ్వు ఫస్ట్ ఇట్లా పాస్ కావాలని మొక్కుకు మంచిగా, ఓకే?
జనార్దన్ గారు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, గారు అఖిల్ గారు అనిల్ ఒకటోసారి, రెండోసారి,
ఈమె అమ్మా
ఇంటికి పడుకుంటలేవా?
మొక్కినావా?
మూడోసారి,
మొక్కినప్పుడు మళ్ళీ మొక్కుతాయి
అప్పుడు
ఒకటోసారి, రెండోసారి.
ఫోటో తీయచ్చు.
అరే వీడియో Thulasi.
ఓకే ఓకే, నాకు తెలుసు వీడియోని.
మంచి
దూరం ఉండు.
మంచిగా మొక్కకి.
నమ్రత నమ్రత ఎవరు?
నా ఫ్రెండ్ నమ్రత.
అయిపోయింది ఇప్పుడు.
మీరు అది
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
అడ్డం జరగండి, అడ్డం జరగండి.
జై.
ganapati బప్పా, ganapati బప్పా జై.
నువ్వు జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
అదొకటే అంటారా?
జై బోలో. అంతే.
అదే మరి.
ganapati బప్పా అలా లడ్డు.
పెడతావా?
అన్న పేరు రాపియాలి, విగ్రహం తీసుకొని వచ్చిన వాళ్ళు. బ్రదర్ ఎక్కడ వెళ్తున్నారు మీరు? బైక్ Ganesha జరగాలి, అక్కడ నుంచి దూరం జరగాలి, దూరం జరగండి అక్కడ నుంచి. అన్న పేరు రాపియాలి భయ్యా, నామ్ లిఖో ఇధర్ అన్న, నామ్ లిఖో. చిన్న పేరు రాపి, ఏ చిన్న
అని స్వీట్ స్వీట్ స్వీట్.
అన్న చేయిలో విగ్రహం పట్టుకొచ్చే వాళ్ళు పేరు రాపియాలి, విగ్రహం పట్టుకొచ్చే వాళ్ళు పేరు రాపియాలి. భయ్యా నామ్ లిఖనా ఇధర్. మూర్తి బనానే వాలే.